బట్టి
ట్రాఫిక్ డైవర్ట్ చేసుకోండి.
పర్మనెంట్గా ఉంటాయి సార్.
అంటే 6లో ఇది కంప్లీట్ అక్కడ జరుగుతుందా వర్క్?
జరుగుతుంది సార్.
చేసి వాటర్ లేచి
వాటర్ వదులుతాం. తర్వాత మనం వాటర్ కట్టేసిన తర్వాత అప్పుడు మళ్ళీ బ్రిడ్జ్ కంప్లీట్ చేసుకో.
చేస్తున్నారు సార్.
ఏం చేస్తున్నారు? మే 15వ తారీఖుకి అయిపోవాలి బ్రిడ్జి. మే 15కి అయిపోతే 20 రోజులు క్యూరింగ్ తోటి జూన్కి క్లోజ్ అవుద్ది. అప్పుడు ట్రాఫిక్ డైవర్ట్ చేస్తారు. అప్పుడు మళ్ళీ అది కట్ చేయడానికి 10 రోజులు పడుతుంది. చూసుకోండి సీరియస్గా. మీరు ఊరికే చేయకపోతే గట్టి సీరియస్ చెప్పాలి, నోటీస్ ఇవ్వాలి. మీరు ఇట్లా చేసుకుంటే జరగవు పనులు, మామూలు టైం అయిపోద్ది. ఎక్కడ పని వదిలేసినా కూడా మనకి వాటర్ బ్రేక్ అయిపోద్ది. నాకైతే అసలు పనులు మీకు మొన్న ఇచ్చిన సిచ్యువేషన్ అది యుద్ధ పురాతి మీద జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు చూస్తుంటే నత్తనడక నడుతుంది. సరే.
డైవర్ట్ చేసి పంపలోకి పంపిస్తుంది.
ఆ పైల్స్ మీద పియర్స్ తీసుకొచ్చి వాటి మీద ఒక్కొక్క స్లాబ్ కింద వేసుకొని వచ్చి రావాలి సార్. ఇప్పుడు మనం
ఫీట్ వెళ్తుంది కిందకి 98 feet sir.
98 feet. ధన్యాల దగ్గరికి వెళ్ళారా?
తన్నిళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఆర్గనైజ్ చెప్పాక నీకు మొన్న
ఇదేంటన్నారా?
సూపర్ ఫాస్ట్ సార్, పైన పాస్ అవుతుంది.
మళ్ళీ.
ఏంటంటే అంతకుముందు 4 పైన
అవును, ఎవరు చేస్తున్నారండి ఇప్పుడు ఇది? ఎవరు చేస్తున్నారు ఇప్పుడు ఇది?
ఇది Sabir dam works actual original contractor sir. వాళ్ళని ఈయనకి అప్పగించాం సార్.
ఎవరికి? మీరా?
కాలువలో పడకుండా దీని నుంచి దాటి వెళ్ళిపోతుంది వాగు సార్.
19లో కంప్లీట్.
ఇప్పుడు ఇందాక ఇప్పుడు అక్కడ కట్టేది కూడా ఇదే ఇలాగ వస్తుందా?
ఇలాంటిది సార్.
ఎలాగ వస్తుంది ఇప్పుడు అవి కూడా
అదేమో కింద నుంచి వెళ్తాయి సార్ నీళ్లు, ఈ కాలువ పైనుంచి వెళ్తుంది.
ఇది పైన చేయాలి.
ఇదేమో కాలువ నీళ్ళు కింద నుంచి వెళ్తాయి, స్ట్రీమ్ నీళ్ళు పైనుంచి వెళ్తాయి.
అక్కడ లెవెల్స్ని బట్టి అడ్జస్ట్మెంట్ చేస్తారు.
అవును సార్, అవును సార్.